నీ విశ్వాసం ఎంత ఉందో పరిశీలించాయి. ఈరోజు విశ్వాసిని ప్రభు అంటే నాకు ఇష్టము అని చెప్పుకున్నావే, ప్రభు పిలిస్తే ప్రభుకి దూరంగా వెళ్ళిపోయే మనుషులు ఈరోజు. ప్రభుతో శ్రమ అయినా, మంచైనా, చలి అయినా, కష్టమైనా ప్రభుతో కూర్చునటానికి ఇష్టపడే వ్యక్తులు కాదు మనం. జీవం కలిగిన దేవుని యొక్క ఉపదేశంలో బలంగా నిలబడటానికి దేవుడు మన పిలుస్తున్నాడు. మరొక స్టెప్ ముందుకు తీసుకుని వెళ్ళాడు ఆయన. లే, మేము రాలేం ప్రభు, మాకు కుదరదు, బోలుడు ఉన్నారు ఇంత మా ఇంటి దగ్గర, బోలు కార్యక్రమాలు ఉన్నాయి మాకు, బోళ్ళు వ్యాపకాలు ఉన్నాయి. ఎంతమంది అడుగులు వేశామో మీ గుండెల మీద చేతులు వేసుకొని మీరు మీరు పరిశీలన చేయండి. ఒకసారి మీరు ఆలోచించండి, విశ్వాసం ఎంత ఉంది? నిజంగా దేవుడు ప్రభు ఆయనే, ఆయన మాట ఇది, ఆయన యొద్దకే నేను వెళ్తున్నాను, ఆయన సహవాసమే, ఆయన పిలిపే అని నిజంగా నీకు విశ్వాసం ఉంటే ఎప్పుడో మన క్రియలు వేరుగా ఉండే. లేదు, విశ్వాసం లేదు అనుకుంటున్నా విశ్వాసం ఉంది అని. ఆ రోజు అంత గుంపు, అంత మా జన సమూహము, అంతమంది యేసు ప్రభువుకు వస్తే యేసు ప్రభు ఆజ్ఞాపించాడు, రండి అందరూ వెళ్ళిపోదాం. ఎంతమంది వెళ్ళారు? వారితో చెప్తున్నాడు. ఎప్పుడైతే ఈ మాటలన్నీ అందరూ ఆలకిస్తున్నారో వారికి అర్థమైపోయింది, ఇంకా లోతుకెళితే వెనక్కి రావటం కుదరదు. ఈరోజు క్రైస్తవుడు కూడా ప్రభులోకి లోతుల్లోనికి వెళ్ళాలి అంటే భయపడిపోతాడు. లోతుల్లోనికి రాం, పై పైన మనం తిరుగుతూ ఉంటాం. ప్రభా నీకు వందనాలు అని చెప్తాం. అటు ఒక అడుగు, ఇటు ఒక అడుగు, లోకంలో ఒక అడుగు, సంఘంలో ఒక అడుగు వేసుకుంటూ తిరగటం అనేది మనకిష్టం. ఒక విధంగా అది కట్ చేసి మరొక అడుగు ముందుకు వేసి రావాలి అన్నప్పుడు ఎన్నో అడ్డంకులు. నీ విశ్వాసానికి ఇది పరీక్ష. నీ విశ్వాసం ఎంత ఉందో ఇది పరీక్ష. ఆయన ఎందు విశ్వాసం ఉందా? ఆయన మాట ఎందు విశ్వాసం ఉందా? ఈ విశ్వాసం లేకపోతే మనకి నిత్య జీవం లేదు కదా. ఒకవేళ భూ సంబంధమైన కొన్ని మనకు వస్తాయి, అవి దొరుకుతాయి. అందుకే అనేక మంది అనేక మంది జనసమూహం వచ్చారు, స్వస్థతలు జరిగాయి. గుడ్డివాడికి, కుంటివాడికి, మోగవాడికి, చెవిటివాడికి, రక్తస్రావం కలిగిన వారికి, కుష్ఠరోగి అందరూ కూడా ఏయో పొందుకుంటూ వెళ్ళిపోయారు. కానీ అద్దరికి మరొక అడుగు వేద్దాము అనేసరికి ఆగిపోయారు అందరూ కూడా. ఈరోజు దేవుడి వాక్యం నీకు అర్థమైతే ప్రభు ఏం చెప్తున్నాడో నువ్వు జాగ్రత్తగా గమనించు. ఈ చిన్న విశ్వాసం పెట్టుకొని మన జీవితంలో దేవుడి కార్యాలు ఏమీ చూడలేమండి. ఈరోజు కూడా ఓ ప్రత్యక్షత మనం చూడలేకపోతున్నాం, ఒక అద్భుతం మనం చూడలేకపోతున్నామంటే కారణం ఏంటో తెలుసా? మనలో ఉన్న అల్ప విశ్వాసం, చాలా చిన్న విశ్వాసం.
ఆ విశ్వాసం లోకంలో నుంచి తన మందిరానికి తీసుకురాగలిగింది. కానీ మందిరంలోకి వచ్చిన మనల్ని ఆయన వెంబడించే విధంగా చేయాలి విశ్వాసం. లోకంలో నుంచి ఓ ప్రత్యేకంగా ఉండాలని మందిరంలోకి నడిపించింది విశ్వాసం. కానీ ఈ విశ్వాసము దేవునితో అడుగులు వేసుకుంటూ నిత్య రాజ్యానికి వెళ్ళే విశ్వాసం మనలో కావాలి అని ప్రభు ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు.